సుందరకాండ తరువాతి భాగం. మహాభాగుడు మహాత్ముడైన శ్రీరామునికి సీతమ్మ విషయం చెప్పాలి. ఇప్పుడు ఆమె చుట్టూ ఈ రాక్షస స్త్రీలందరూ ఉన్నారు. నేను ఈ సమయాన ఈమెతో ఎలా మాట్లాడను? ఈ రాత్రి గడవకుండా ఈమెతో ఎలా మాట్లాడాలి? ఈ రాక్షసులు వెళ్ళిన తరువాత దుఃఖములోనున్న ఈ సీతమ్మను ఓదారుస్తాను. ఈమెతో ఏ భాషలో మాట్లాడాలి? సంస్కృతంలో మాట్లాడనా? ద్విజుగుడు రావణుడనుకుంటుందేమో. ఏది ఏమైనా మానవ భాషలోనే మాట్లాడతాను. లేకున్నా ఈమె నన్ను రావణుడని భయముతో కేకలేస్తే రాక్షసులందరూ నాపైకి యుద్ధానికి వస్తారు. అప్పుడు నేను వచ్చిన పనంతా రసాభాసమవుతుంది. ఈమె మనస్సంతా రామునిపై నుంచే బ్రతుకుతూ ఉన్నది. అందువలన ఆ రాముని చరిత్ర మెల్లగా హాయిగా తీయగా ఈమె చెవుల్లో వేస్తాను. అసలే తన ప్రాణాలు పోగొట్టుకుని ఒంటి ప్రాణముతోనున్న సీతమ్మకు రామనామామృతమును వినిపిస్తాను. అది ఎలాగా? సీతమ్మకు పర్ణశాల వరకు తెలిసిన విషయమే కదా. అందువలన అంతవరకు సంక్షిప్తముగా చెప్పి తరువాత ఆమెకు తెలియని కథ చెబుతానని హనుమ మనస్సులో భావించుకున్నాడు. ఇలా రామకథ రమ్యంగా ప్రారంభించాడు హనుమ. దశరథ విభుడు రాజోత్తముడు పుణ్యశీలుడు కీర్తిమంతుడు రాజర్షులలో ఉత్తమోత్తముడు యశముగొన్న ఇక్ష్వాకు వంశజుడు అయోధ్యాపురి రాజధానిగా కోసల రాజ్యము ఏలుచుండగా అని హనుమంతుడు మృదుమధురముగా పలికెను సీతారామ కథ. దశరథునకు కడు ప్రియమైన వాడు జ్యేష్ఠకుమారుడు శ్రీ రఘురాముడు సత్యవంతుడు జ్ఞానశ్రేష్ఠుడు ధనుర్ధరులలో అగ్రగణ్యుడు ధర్మరక్షకుడు శ్రితజనపాలుడు పితృవాక్య పరిపాలనాశీలుడు అని హనుమంతుడు మృదుమధురముగా పలికెను సీతారామ కథ అని తీయగా హాయిగా ఆ సీతాదేవి చెవుల్లో పడేలాగా హనుమంతుడు కథను ప్రారంభించాడు.
దశరథుడు అనే రేడు అయోధ్యను పాలించాడు. అతనికి చతురంగ బలాలున్నాయి. పుణ్యశాలి, కీర్తిశాలి, సత్యవంతుడు, వీరాధి వీరుడు. ఆయన పెద్ద కుమారుడు రాముడు సదాచార సంపన్నుడు, సర్వలోక రక్షకుడు. తన ధర్మాన్ని రక్షిస్తూ లోకధర్మాన్ని రక్షించేవాడు. తాను సుఖమంది పరులను సుఖవంతులుగా చేయువాడు. అట్టి రాముడు పితృవాక్య పరిపాలనార్థము భార్యతో తమ్మునితో దండకాటవికి వచ్చాడు. జనస్థానములో ఖరదూషణాదులకు రాక్షసులను ఆ రాముడు వధించాడు. వారి చావు విని రావణుడు అతని భార్యను దొంగిలించాడు. తాను లక్ష్మణుడు సీతను అన్వేషిస్తూ కిష్కింధలో సుగ్రీవునితో స్నేహం చేశారు. మహావీరుడైన సుగ్రీవుడు రామునిచే తన సోదరుని వాలిని చంపి తాను వానరరాజయ్యాడు. సుగ్రీవుని ఆజ్ఞతో వానరులు కామరూపాలతో సీతమ్మను వెతకడానికి వెళ్ళారు. సంపాతి మాట ప్రకారం నేను శతయోజనాలు గల సాగరాన్ని దాటి వచ్చాను. ఏ సీతమ్మ రూపము, వర్ణము మొదలైనవి విన్నానో, ఆ దేవి దర్శనానికే వచ్చానో ఆమె దగ్గరే నేనున్నాను అని హనుమ మరి మాట్లాడలేదు. ఈ వింత విన్న సీతమ్మ తలపైకి ఎత్తి చూసింది. రామనామ జపములో అన్ని దిక్కులు చూసి ఆనందించింది. హనుమను గాంచింది. వానరోత్తముడు పలుకుట మానెను, జానకికెంతో విస్మయమాయెను. భయము భయముగా నలువంకలగని మెల్లగా మోమెత్తి పైకి చూపెను. శోభిల్లు సుంసుపాసకలందున బాలార్కుని వలె మారుతి దోచెను. మారుతి రూపము చిన్నదైనను తేజోమయమై భీతి గొల్పెను. కొమ్మల సందుల్లో ఉండి తెల్లని వస్త్రముతో మెరుపులా పచ్చగా ఉన్న హనుమను సీతమ్మ చూసింది. అద్భుతాశ్చర్యాలు పొందింది. ఏమి ఈ వానరుడేమి? మూర్ఛపోయి కొంతసేపటికి తేరుకొని తెల్లవారుజామున వానరాన్ని చూడ్డం అపశకునం కదా. నేను నిద్రలో కలగన్నానా? అసలు నిద్ర ఉంటే కదా కల రావటానికి. నిజముగా ఇది వానరము, అపశకునము. శ్రీరామ, లక్ష్మణ, మీకు మంగళమగుగాక అని రామరామ అని ఏడవసాగింది.
నా మనసు, మాట, చేతలన్నీ రామనామస్మరణమే, వేరొకటి లేదు. నాకు మరొకటి లేక రామనామముతోనే జీవిస్తున్నాను. నా భ్రాంతే నాకు రామకథగా వినిపించింది. మరి ఈ వానరుడు కానవస్తున్నాడు. మహేంద్రునికి, బృహస్పతికి, అగ్నిదేవునకు, స్వయంభువుకు సీతమ్మ నమస్సులర్పించింది. ఇలా అనుకుని ఆలోచిస్తోంది. వృక్షము నుండి నెమ్మదిగా దిగి చల్లగా మధుర పలుకులతో నమస్కరించి హనుమ ఇలా అన్నాడు. పద్మముపై కెరటాలు పడి అప్పుడే దిగజారిన నీటి బిందువుల్లాగా ఉన్న దుఃఖాశ్రువులు పడుతున్నాయి. అమ్మా, మీరెవరు? దేవదానవ నాగగంధర్వ యక్షులలో మీరెవరమ్మా? దేవకాంతలలో కూడా నీ వంటి వారుండరు. వశిష్ఠుని విడిచి వచ్చే అరుంధతివా? పితృపుత్ర సోదరులు స్వర్గస్థులైన ఎవ్వరి గూర్చి ఏడుస్తున్నావు? నీవొక మహారాజ్ఞి వలె కానవస్తున్నావు. రావణుడు జనస్థానములో అపహరించిన సీతమ్మవు కాదు కదా? నీకు భద్రమగుగాక. నీ అమానుష రూపం, తపస్వినిగా ఉన్న నీవు రాముని అర్ధాంగివే. అప్పుడు రామపత్ని సీతమ్మ హనుమతో ఇలా అంది. ఈ భూమిపై రాజసింహుడు దశరథ మహారాజు పెద్ద కోడలిని, విదేహరాజు జనకరాజు ప్రియపుత్రికను. సీతమ్మ నా పేరు. అయోధ్యలో శ్రీరామునితో కలిసి సమస్త రాజభోగాలు 12 సంవత్సరాలు అనుభవించాను. మహారాజు రామునికి సామ్రాజ్యాభిషేకం చేయాలనుకొనగా కైకాదేవి అలా జరగరాదు, నా కొడుకు భరతునికే పట్టాభిషేకం జరగాలని రాముని 14 సంవత్సరాలు అరణ్యవాసానికి పంపాలని పట్టుబట్టింది. అప్పుడు జటావల్కలాలు ధరించిన రాముడు తన తల్లి కౌసల్య దగ్గర ఉండమనగా నేను పట్టుబట్టాను. నా మరిది లక్ష్మణుడు నాకంటే ముందే అరణ్యవాసానికి జటావల్కాలతో సిద్ధమయ్యాడు. అందువలన రాముడు, లక్ష్మణుడు నేను దండకారణ్యమున ఉండగా రామలక్ష్మణులు లేని సమయాన రావణుడు నన్ను దొంగిలించుకు వచ్చాడు. 2 మాసాలు గడువిచ్చాడు. తరువాత నన్ను చంపుతాడు అని చెప్పిన మాటలు విన్నాడు హనుమ. సీతమ్మ, నేను శ్రీరామదూతను. నీకు వర్తమానము తెచ్చాను. శ్రీరాముడు నీ కుశలమడిగాడు. లక్ష్మణుడు నీకు పాదాభివందనలర్పించమన్నాడు అనగా సీతమ్మ, మానవుడు బ్రతికుంటే 100 సంవత్సరాలకైనా ఆనందాన్ని అనుభవిస్తాడు అనగా హనుమ సీతమ్మ దగ్గరకు కొంచెము జరగగా సీతమ్మకు హనుమ రావణుడనే అనుమానము వచ్చింది. వెంటనే అశోక వృక్షాన్ని వీడి నేల కూలబడింది. ఓరి మాయావి, జనస్థానమున మాయావేషముతో వచ్చి నన్ను మోసగించావు. భర్తృవియోగంతో దుఃఖములో ఉన్న నన్ను ఇంకా ఇలా దుఃఖపెట్టడం నీకు తగునా? నీవు నిజముగా శ్రీరామదూతవైతే శుభమగుగాక. నీ వినయాది గుణాలు, నీ సౌమ్యత నాకు నా నమ్మకము కలిగిస్తున్నాయి.
నీవు రాముని దూతవైతే అతని గుణాలు చెప్పు అన్నది సీతమ్మ. దేవి, శ్రీరాముడు సూర్యుని వంటి తేజస్సు కలవాడు, చంద్రుని వంటి చల్లదనము కలవాడు, కుబేరునిలాగా రాజరాజు, సర్వజీవరాశులకు ఆనందాన్ని అందించేవాడు, దేవగురువు వంటి మధురవాక్కులు కలవాడు, మన్మధుని వంటి రూపవంతుడు. అటువంటి శ్రీరాముడు లేని సమయాన నిన్ను తీసుకుని వచ్చాడు. ఇంకా అతి తొందరలో శ్రీరాముని బాణాగ్నికి రావణుడు బలైపోతాడు. రాముడు సర్వకాల సర్వావస్థల్లో నిన్నే తపిస్తూ చింతిస్తూ దుఃఖిస్తూ ఉన్నాడు. నీ మరిది లక్ష్మణుడు, రాముని మిత్రుడు సుగ్రీవుడు నీ కుశలమడిగినారు. తొందరలో వారందరినీ నీవు చూడగలుగుతావు. సుగ్రీవుని సచివుడిని హనుమంతుడను నేను, వానరుడును. ఈ సాగరాన్ని దాటి ఈ లంకకు వచ్చాను. నేను రావణుడు కాదమ్మా, కాను, నా మాటలు నమ్ము. అలా హనుమ పలుకగా సీతమ్మ ఇలా అడిగింది. మీరు వానరులు, వారు మానవులు. మీకు వారికి స్నేహము ఎలా అయ్యింది? రామలక్ష్మణుల గుణగణాలు స్వభావాలు చెప్పు అని సీతమ్మ వారు చెప్పారు. హనుమ, అమ్మా, శ్రీరాముడు పద్మపత్రాల వంటి నేత్రసోయగము కలవాడు. ఎంత దూరంలోనున్న వారికైనా శ్రీరామ నేత్రాలు ముందుగా ఆకర్షింపబడేవి. భాస్కరుని వంటి కాంతి గలవాడు, బుద్ధిలో బృహస్పతి, సత్కీర్తిలో మహేంద్రుడు, క్షమాగుణంలో భూమికి సాటి అయినవాడు, తన కులధర్మాన్ని ప్రజలనందరినీ రక్షించేవాడు, వినయ సంపన్నుడు, ఆజానుబాహులవాడు, బ్రహ్మచర్య వ్రత దీక్షితుడు, సర్వధర్మాలను ఆచరించేవాడు, వేదవిధుడు, యజుర్వేదమును గురుముఖతా అధ్యయనము గావించినవాడు. ఇక లక్ష్మణుడు అన్ని విధాలా అన్నను బోలినవాడు, శ్యామల వర్ణము గలవాడు. రాముడు లక్ష్మణుడు సువర్ణ తేజోశాలి. వానరుల నరుల స్నేహాన్ని గూర్చి చెప్పిన తరువాత హనుమ, రాముడు నీ వియోగంతో అగ్నిపర్వతము ఎలా లోపల మండిపోతూ ఉంటుందో అలా దుఃఖాన్ని అనుభవిస్తున్నాడు. ఇలా హనుమన్న సీతమ్మకు చెప్పగా విని రాహువు విడిచిన చంద్రునిలాగా సీతమ్మ మోము వికసించింది. కిష్కింధలో గల ఉపవనాలు, సెలయేళ్లు, క్రీడా సరస్సులేవి శ్రీరాముని హృదయానికి ఊరట కలిగించలేదు. మీకు అతి త్వరలో మంచి రోజులు వస్తాయి. సీతమ్మ హస్తములో శ్రీరాముని అంగుళీకాన్ని పెట్టాడు హనుమ. ఆ ఉంగరాన్ని చూసిన సీతమ్మకు తన వివాహము నాటి వేదిక ఒక్కమారు గుర్తుకొచ్చింది.
రామచంద్రుని ముద్రిక జేకొని అశ్రులు నిండిన కనుల కద్దుకుని మధుర స్మృతులు మదిలో మెదల సిగ్గుచేత తన శిరము వంచుకొని ఇన్ని రోజులకు తనకు కలిగిన శుభశకునముల విశేషమనుకొని జానకి పల్కే హనుమంతునితో సంపూర్ణమైన విశ్వాసముతో. ఇలా ఆనాటి వేదిక ఒక్కమారు గుర్తుకు వచ్చింది. కళ్యాణ మండపంపై తన చెల్లెండ్రు ముగ్గురు, మరుదులు ముగ్గురు, తాను శ్రీరాముడు బ్రహ్మముళ్ళతో వశిష్ఠ మహర్షి, విశ్వామిత్ర మహర్షి ఒక ప్రక్క, వేరొక ప్రక్క అత్తగారులు ముగ్గురితో మామగారు దశరథ మహారాజు ఆనందించుచుండగా తన తండ్రి వైదేహరాజు తమ్ముళ్ళు బిడ్డలను ఆశీర్వదింప ఒక ప్రక్క రాజలోకమంతా పరమానందమాదుచున్న దృశ్యములో సీతమ్మ కనుల ముందు నర్తించ కనుల వెంట ఆనంద దుఃఖాశ్రువులు జారుట హనుమ కనులారగించాడు. అమ్మా, నీ భర్త రాముడు పంప ఈ సాగరాన్ని లంఘించి ఒక్కడనే వచ్చాను అనగా, హనుమా, ఈ భయంకర లంకానగరమంతా నీ ఒక్కడవే తిరిగావు, నీవు అసామాన్యుడవు, శ్రీరామునికి నీ శక్తి బాగా తెలుసు అనగా, సాధ్వీమణి, సర్వశాస్త్రాలు నేర్చిన శ్రీరాముడు క్షేమముగా ఉన్నాడు. శ్రీరాముని సేవలోనున్న లక్ష్మణుడు క్షేమము. నా అదృష్టముతో నిన్ను చూడగలిగాను. నా తండ్రి కేసరి కేసరి వానరరాజు మాల్యవద్గిరీంద్రానికి వెళ్ళాడు. దేవర్షుల కోరికతో నా పితృదేవుడు శంబసాధనుడనే రాక్షసుని చంపాడు. ఆ కేసరి సతి అంజనాదేవికి వాయుదేవుని వరాన నేను జన్మించాను. నేను చేసిన కర్మ వలన నన్ను హనుమంతుడు అంటారు. దాంతో సీతమ్మ మోము బాగా వికసించింది. నిజముగా ఇతడు వానరుడే అని అనుకున్నది. వాయువుతో సమానమైన బలము గలవాడను, నేనింక వెళ్ళి వస్తాను అన్నాడు. మరల హనుమ, సీతమ్మ, రాముడు మధువు మాంసము ముట్టడము లేదు. కందమూలాలైన నీ వియోగ దుఃఖముతో ఒక్కపూటే తింటున్నాడు. ఆకు అల్లాడితే సీతా అని భ్రమిస్తున్నాడు. ఒక మంచి కుసుమం మధురఫలం చూస్తే సీతా అని ఒక్కటే కలవరిస్తున్నాడు. హనుమ ఎప్పుడూ మనస్సులో తలస్తున్నాడన్న అమృతంలో దుఃఖిస్తున్నాడన్న మాట విషములా వినపడింది. కాలమంతైనా చేస్తుంది. కాలాన్ని దాటు వారెవ్వరూ లేరు. ఇంకా 2 మాసాలే బ్రతుకుతాను. తరువాత రావణుడు నన్ను బ్రతకనీయడు. అందువలన ముందుగా శ్రీరామచంద్రుని ఇక్కడకు రమ్మను. రావణుని ఎందరో ఎన్ని విధాలో చెప్పారు. కానీ మూర్ఖ రావణుడు వినడు.
బుద్ధిమంతుడగు అతని తమ్ముడు విభీషణుడు ఎంతో చెప్పాడు, కానీ వినలేదు. వినాశకాలే విపరీత బుద్ధి అన్నారు పెద్దలు. విధికి ఎదురు తిరగలేము. బాగా అన్ని సంపదలిచ్చి ఒకరిని ఏమీ లేకుండా చేసి ఇంకొకరిని విధి మానవులను పరీక్ష చేస్తాడు. రామలక్ష్మణులు వచ్చుట నేనిచ్చట ఎటువంటి బాధలు పడుచున్నానో చూస్తున్నావు కదా అనగా హనుమ, అమ్మా నీవింకా బాధపడనక్కరలేదు. నా వీపుపై నీవు కూర్చున్న చంద్రునితో కలిసిన రోహిణిలాగా ఇప్పుడే శ్రీరామునితో నిన్ను చేరుస్తాను అనగా సీతమ్మ వికటముగా, నీవు నిజముగా వానరుడవేనయ్యా, నీవెంత గొప్పవాడవైనా నీ వానర బుద్ధి నీకు పోలేదు అనేసరికి హనుమ మనసులో ఎంతో అవమానంగా భావించాడు. కానీ సీతమ్మ కాబట్టి ఊరుకున్నాడు. మరెవరో అయితే వెంటనే వారిని చంపేవాడే.